ఋతుపవనాలు మనకు వేడి నుండి ఉపశమనం ఇస్తుండగా దానితోపాటు వ్యాధులను కూడా తెస్తాయి. ఈ సీజన్లో దగ్గు, జలుబు, జ్వరమే కాకుండా కడుపు నొప్పి భయం కూడా పెరుగుతుంది. వాస్తవానికి వర్షాకాలంలో ఆహార సంబంధిత పొరపాట్ల వల్ల కడుపు నొప్పి వచ్చే ప్రమాదం ఉంది. ఈ సీజన్లో కూరగాయలు కీటకాలు లేదా మురికి బారిన పడతాయి. ఈ కీటకాలు లేదా మురికి ఏదో ఒక విధంగా మన కడుపులోకి ప్రవేశించి మన ఆరోగ్యానికి హాని కలిగిస్తాయి. అంతేకాకుండా వాటిపై క్రిమిసంహారక మందులు కూడా వాడుతున్నారు. అందువల్ల ఈ సీజన్లో కొన్ని కూరగాయలు లేదా ఆహార పదార్థాలను సరిగ్గా శుభ్రం చేయడం చాలా ముఖ్యం. వర్షంలో దొరికే కూరగాయలు లేదా ఇతర ఆహార పదార్థాలను శుభ్రం చేయడానికి మీరు ఈ పద్ధతులను ఎలా ప్రయత్నించవచ్చో మేము మీకు తెలియజేస్తాము. కూరగాయలపై అంటుకున్న పురుగుమందులు, ధూళి లేదా కీటకాలను తొలగించడానికి వాటిని ఉప్పు నీటిలో ఉంచండి. నీటిలో ఉంచిన కొంత సమయం తరువాత దానిలోని కీటకాలు విడిపోతాయి. అంతేకాకుండా ఇలా చేయడం వల్ల మురికి కూడా చాలా వరకు తొలగపోతుంది. మీరు కూరగాయలు లేదా ఇతర వస్తువులను ఉప్పు నీటిలో 10 నుండి 15 నిమిషాలు మాత్రమే ఉంచాలని గుర్తుంచుకోండి. తరచుగా ప్రజలు మార్కెట్ నుండి కూరగాయలు లేదా పండ్లను తీసుకువచ్చి నేరుగా రిఫ్రిజిరేటర్లో ఉంచుతారు. బదులుగా వారు అధిక ప్రవహించే ట్యాప్ కింద పూర్తిగా కడగాలి. ప్రతి కూరగాయలను విడిగా కడగాలి. ఇలా చేయడం వల్ల మురికి, క్రిములు త్వరగా తొలగిపోతాయి. బలమైన ప్రవాహం కారణంగా ఈ క్రిములు బాగా శుభ్రం చేయబడతాయి. వర్షాకాలంలో కూరగాయలు మట్టిలో కూరుకుపోయి కుళ్ళిపోతాయి. అందుకే వీటిని కొనుగోలు చేసేటప్పుడు నాణ్యతను దృష్టిలో పెట్టుకోండి. బ్యాక్టీరియా లేదా ధూళిని తొలగించడానికి ఒక పెద్ద పాత్రలో వెనిగర్ ద్రావణాన్ని తయారు చేయండి. నీటిలో 3 చెంచాల వెనిగర్ వేసి కలపడం ద్వారా ద్రావణాన్ని సిద్ధం చేయండి. కావాలంటే అందులో ఉప్పు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు సిద్ధం చేసిన నీటిలో పండ్లు మరియు కూరగాయలను వేసి 10 నుండి 15 నిమిషాలు వదిలివేయండి. మీకు కావాలంటే మీరు బ్లీచ్ ద్రావణాన్ని కూడా ఉపయోగించవచ్చు. గాలంకు 1 టీ స్పూన్ బ్లీచ్ ద్రావణాన్ని ఉపయోగించండి. కూరగాయలను నీటితో లేదా వెనిగర్ నీటితో కడిగిన తర్వాత వాటిని కాటన్ గుడ్డపై ఉంచండి. ఇలా చేయడం వల్ల వాటిపై ఉన్న నీరు శుభ్రపడుతుంది. మీకు కావాలంటే మీరు టిష్యూ లేదా టవల్ సహాయం తీసుకోవచ్చు. వస్తువులను పొడిగా ఉంచడం వల్ల అవి త్వరగా చెడిపోవు. వాటిని ఫ్రిజ్లో పాలిథిన్లో ఉంచే బదులు కంటైనర్లు లేదా బ్యాగులను ఉపయోగించండి. వర్షాకాలంలో మనం కొన్ని కూరగాయలు కొనడం మానుకోవాలి.
వర్షాకాలంలో బచ్చలికూర తింటే పొట్టకు చేటు అని చాలా మందికి తెలుసు, కాని కొత్తిమీరను మాత్రం చాలామంది పట్టించుకోరు. వర్షాల సమయంలో కొత్తిమీరలో మురికి మరియు బ్యాక్టీరియా గరిష్టంగా ఉంటుంది. ఆహారపు రుచిని పెంచే దీన్ని ఉపయోగించే ముందు కనీసం 2 సార్లు కడగాలి. నేను ఆరోగ్యానికి, self మోటివేషనల్కి సంబంధించిన వీడియోలు చేస్తుంటాను. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని, లైక్, షేర్, కామెంట్. ధన్యవాదాలు చూసినందుకు.